బిగ్ బాస్ కోసం నాగార్జున గారు తీసుకెళ్ళండి అని వర్షంలో నాంతూ కోరుకుంటున్నా అక్క.
చూసారా యాక్చువల్గా వర్షంలో రాంతూ
ఆ బిగ్ బాస్ నాకొద్దు.
బిగ్ బాస్ లైవ్ లో చూస్తున్నారు అక్క. బిగ్ బాసే అంటే ప్రాణం.
అక్కకు
ఆయన లేడుగా, మినిమం డిగ్రీ చదివినోడు రాలేదు ఇంకా.
చూసుకోవచ్చు మనకు లైవ్.
అది
హాయ్ బ్రో.
యాక్చువల్గా చెప్పాలంటే అక్క ఏం చేస్తుంది, అక్క వచ్చేసి వర్షంలో తడుస్తుంది. వర్షంలో తడుస్తుందని మీకు అందరికీ తెలుసు. ఈ ఫుల్ వర్షం పడుతుందని అందరికీ తెలుసు.
ఈ వర్షంలో తడుస్తా ఉంటే నేను లైవ్ పెట్టుకుంటా, నీకు మనీ ఇస్తా అన్నాడు కాబట్టి అన్న, అందుకు నేను వర్షంలో ఉన్నా.
వెనకాల ఎవరిస్తారు అక్క?
నువ్వే ఇస్తా అని చెప్పినావు.
నేనా? ఎందుకక్క అబద్ధాలు ఆడతాం? ఆగిపోయామండి మేము, మధ్యలో ఆగిపోయాం.
స్టీరోపేకస్.
మధ్యలో ఇంటి దాకా వెళ్ళాల్సిన వల్ల మేము మధ్యలో ఆగిపోయి
అందుకే వర్షంలో నానాలి. ఎట్లా వర్షంలో పడుతుంది కదా, ఇంట్లో ఉంటే రోజు నువ్వు వర్షంలో నాంతావా?
చూసారా
ఎంజాయ్ చేయాలి, వర్షాన్ని
చూసారా
వారం రోజులు వర్షం పడుతూనే ఉంది.
ఆస్వాదించాలి.
చూసారా అండి, వెళ్ళిపోతున్నారండి.
వెళ్తున్నారు వెళ్తున్నారు.
వెళ్ళిపోతారు.
ఆగనిది ఈ వర్షం, ఆపనిది ఈ దరిద్రం.
మళ్ళా పోయి
నా లైవ్కి ఎవరు రావట్లేదు ఎందుకు?
ఆడ పెట్టుకో స్వామి, ఇటు ఎందుకు పెడతాం?
మాయరోగం.
అందగాడు ఆటగాడు.
యా ఆటగాడు, నేను ఏ ఆట ఆడను మామూలుగా చెప్పాలంటే.
చూస్తున్నారు 32 మెంబర్స్ లైక్ చేయండి.
113 మెంబర్స్ చూస్తున్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇవాళ ఈ రోజు హ్యాపీ బ్రో.
అక్క కోసం ఏం వద్దండి, ఎవరి కోసం లైక్ చేయొద్దు, ఎవరి కోసం కామెంట్ చేయొద్దు.
నేనైతే 1 మంత్ నుంచి లైవ్ పెడితే ఈ రోజు 32.
మన కడప అక్క ఎవరైతే ఉన్నారో కడప అక్క వర్షంలో తడుస్తుంది. ఆ అక్క కోసం అన్నా మీరు లైక్ కొట్టండి యాక్చువల్గా. ఎందుకంటే అక్క మాత్రం ఎందుకు తడుస్తుందో తెలియదు అక్కకు కూడా. పాపం తడుస్తూనే ఉంది అక్క అయితే.
అయితే నువ్వు ఇడికి రా, నేను పోయాను.
రాక్క ఇడికి రాక్క రాక్క
ఏ భలే ఉందబ్బా, వర్షం కూడా పడట్లేదు ఆడ.
అక్క బల్లి పోయింది రాక్క.
వద్దు, అటు వెళ్ళిపోయింది ఆ త్వరలో.
అదే మరి బల్లి పోయింది కదా, అదో తగ్గిపోయింది వర్షం కూడా. ఎందుకు తడుస్తున్నావు లేదా?
వెళ్ళిపోదామా?
ఎందుకబ్బా ఇప్పుడే వస్తున్నాయి.
వెళ్ళిపోవడం బెస్ట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే వర్షం తగ్గింది కాబట్టి.
నీకు వాచ్ వస్తుంది కదా
మళ్ళీ ఉందనుకో మళ్ళీ ఒక రౌండ్ వేసుకుని వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, వర్షం మాత్రం ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది.
బ్రో, తగ్గింది. ఇప్పుడే వెళ్ళిపోవాలి బ్రో మీరు వెళ్ళాలనుకుంటే.
ఇప్పుడు తగ్గిపోయింది,
ఇంకా
అదే మళ్ళీ వచ్చిందంటే మళ్ళీ ఒక రౌండ్ వేసుకుంటుంది.
వెళ్ళిపోవాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు చూడండి యాక్చువల్గా అక్కడ చూస్తే మీరు ఇదో
మళ్ళీ చినుకులు ఉంటాయి.
ఒక్కలే ఎందుకు చూస్తున్నారు అబ్బా? ఒక్కళ్ళు చూసినా లైక్ చేయండి లేదా కామెంట్ పెట్టండి.
వస్తున్నారు ఇప్పుడు పార్కులో. అన్న పక్కన అన్న పార్కు నుంచి బయటకు వస్తున్నారు వాళ్ళు మొత్తం అంతా. మీరు కావాలంటే చూడొచ్చు. వాళ్ళు యాక్చువల్గా ఏం చేస్తారంటే పార్కు నుంచి బయటకు వచ్చి ఇంటికి వెళ్ళిపోతారు. That's common అనమాట.
మేము మొక్కజొన్న పొత్తు తింటారేమో అనుకున్నా వేడిగా.
లేదు లేదు అక్క, యాక్చువల్గా అదో వచ్చేసారు, బయటకు వచ్చేసారు. కనబడతారు కనబడతారు చూడండి, అది
బియ్యం బస్తాలా ఉందయ్యా
వెళ్ళి దగ్గరికి వెళ్ళాను, ఎత్తి పెట్టి
కనబడతారు అనమాట. యాక్చువల్గా చూడండి చూడండి ఫ్రెండ్స్,
చిన్న.
కింద వేసుకో, ఒక తొక్కు తొక్కిందనుకో ఇక లేవను కూడా లేవు.
పార్క్ వచ్చారు మీరు.
నువ్వు అన్నావు అని చెప్తా.
మామూలుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి పార్క్ రావడం చూసింటారు, కానీ ఇద్దరు అమ్మాయిలు పార్క్ రావడం అనేది మొదటిసారి చూసింటారు. కావాలంటే చూడండి.
నిన్న ఒక అబ్బాయితో నువ్వేగా పార్క్కి వెళ్ళావు?
అబ్బాయితో
అబ్బాయితో వెళ్ళాడు ఈయన.
అమ్మాయితో.
అబ్బాయితో వెళ్ళా, మా తమ్ముడు వెళ్ళా, తప్పేముంది?
అబ్బాయితో ముగ్గురంగా తెలియంది.
అదే కదా
మూడో అబ్బాయి ఆవిడ.
నువ్వే ఇంకేమో.
నేను రాలేదు నిన్న సండే సెలవు.
తగ్గింది.
సరే అండి, మీ అందరికి ఒక లాజికల్ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి.
లాజికల్ క్వశ్చన్ అడుగుతాను, మన వాడు ఆన్సర్ చెప్పండి. యాక్చువల్గా ఈ వర్షంలో చల్ల చల్లగా వేడివేడిగా లాజికల్
పగళ్ళ కొట్టకుండా తాగే కాయ ఏంటి?
ఏంటంటే ఏంటి బ్రో మళ్ళీ చెప్పు.
పగల కొట్టకుండా తాగే కాయ.
పగలగొట్టకుండా తాగే కాయ అంట అండి.
కొబ్బరి బొండం ఉంది.
అది కూడా పగలగొడతారు యాక్చువల్గా.
కాయ అన్న బాగున్నావు అది.
పగలగొట్టకుండా తాగే కాయ వచ్చేసి టెంకాయ,
కాదు కొబ్బరికాయ.
తలకాయ.
మీ కాయ
అది తాగరు కదా యాక్చువల్గా చెప్పాలంటే.
నేను చెప్పింది ఏందిరా, కొబ్బరికాయ అనే కదరా
పగలగొట్టకుండా తాగే కాయ వచ్చేసి
బొండం అని చెప్పావు నువ్వు.
దరిద్రుడా.
బొండం కాదు, బొండం పగల కొడతారు, రెండు పొడుస్తారు.
మరి అదే అది.
చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట మేడం. ఒకసారి
ఇంత ఫుల్ వర్షంలో కూడా ఇప్పుడు పార్క్ రావడం
హలో,
ఇప్పుడు సినిమాలో వార్ 2 ఉంది కదా, వార్ 2లో పవన్ కళ్యాణ్ చాలా బాగా యాక్ట్ చేశారు.
అవసరమా అండి?
అర్థం కాలేదు సార్.
సారీ, వార్ 2లో పవన్ కళ్యాణ్ లేరు కదా,
లేదు సార్, ఇక్కడ ఆగినాం సార్.
ఒక్క నిమిషం,
చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
చూసావా?
సార్ ఇప్పుడు వర్షంలో నానుకుంటారా అన్న?
బయట వెళ్తాం అందరూ లోపల నుంచి బయట వెళ్తాం వర్షంలో ఏం చేయలేమండి మనం.
ఇటు తిరిగి ఈడ నిలబడు, నీకు వర్షం పడదు. అది రైట్.
సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసినప్పుడు ఏం చేయలేము మనం అనమాట.
వర్షం పడుతుంది పడదు అని సెకండరీ, మీ అందరి కోసం.
యాక్చువల్గా చెప్పాలంటే
అంటే నాకు ఇట్లా బయటకు వెళ్ళాల్సి వస్తుందని తెలియదు కదా సార్. నా ఆఫీస్.
తోసేశారు అయ్యా, బయటికి తోసేశారు.
అక్క
బిగ్ బాస్ నుండి బయటికి గెంతేశారు ఫ్రెండ్స్ నన్ను.
అక్క
ఏం చేయాలో తలక నన్ను నన్ను అనుకోవాల్సి వస్తుంది.
సరే
ఆటగాడే, హీస్ the biggest.
సరే, వస్తున్నా వస్తున్నా సార్, కొద్దిగా తగ్గింది, వస్తున్నా.
వాటులో
కారు తాళమా కింద వాచ్మెన్ గారికి ఇచ్చిన,
కొట్టేసింది. చా, ఆ కొట్టింది వీడియో తీసుకోలే, మళ్ళీ కొట్టు గురించి
సూరిబాబు అంకుల్కి.
కొట్టిందా?
కొడుతుంది కొడుతుంది చూడు, చూ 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 చూడు.
లేదు, ఇక్కడ ఎవరు కూడా మస్తలేదు సార్ నాకు.
ఏయ్ చూడండి, ఒక రసవంతమైన ఆట.
అదే
ఆయన్ని ఇప్పుడు నేలకేసి బాగా చేద్ది, ఆడ బుర్ర మూడు మొక్కలు అయిపోద్ది.
అవును చెప్పాలి సార్, సూరిబాబు అంకుల్.
నవ్వుతుంది గుంట నవ్వకే కొట్టే.
కొట్టింది కొట్టి అవుతుంది.
అదో
అవును సార్.
కొట్టింది కొట్టింది.
చూసారా బ్రో, అందుకే లవ్ వద్దు అమ్మాయిలు. ఇప్పుడు కొడుతుంది, రేపు పొద్దున్న సూట్ కేసులో పార్సల్ చేసేద్ది. ఏంటో జాగ్రత్త.
యాక్చువల్గా ఇప్పుడు అమ్మాయిలంతా ఎలా ఉన్నారంటే
అవునవును.
వావ్,
ఇప్పుడు
రే వాళ్ళిద్దరు లవర్స్ రా దరిద్రుడా,
లవర్స్ అయితే కొట్టుకోకూడదే ఏంటి?
కొట్టుకుంటారా?
యాక్చువల్గా
ఇప్పుడు లవర్స్ కొట్టుకుంటారు, రేపు కుక్కర్లోనే ఏ డ్రమ్ముల్లోనే హ్యానీమూన్లోనే మటాయించేస్తారు.
నేను చెప్పింది అదే,
ఏమంటారు?
నువ్వు ముందుగానే ఊహించుకుంటేట్రా.
అవునవును.
ఊహించుకోవడం ఏంటి? ఇప్పుడు నీకు క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పగలవా?
లేదు సార్, ఫోన్ ఉన్నది మీది.
చెప్పలేవు.
చూసారు మళ్ళీ కొడుతుంది అమ్మాయి.
లాజికల్ క్వశ్చన్ అడుగు,
ఇప్పుడు బైక్ అయితే మళ్ళీ కొడుతుంది అనమాట అమ్మాయి మాత్రం.
లాజికల్ క్వశ్చన్ నేను అడుగుతాను చెప్పండి.
ఇందులో పెట్టుకున్నా సార్.
ఒరే నువ్వేం చదివావురా?
నేను ఏం చదివానో నేను అడిగారు.
చదవదు సార్. ఓకే.
ఆయన
ఏం చదవలేదని నేను చెప్తా.
ఇందాకే న్యూస్ పేపర్ చదువుకొని వచ్చా.
అవును సార్.
ఇప్పుడేం చదివాని అడిగారు ఇందాక.
ఇప్పుడేం చదివాను అంటే Learn more అని ఇక్కడికి ఉందాక చదివాను.
Okay sir.
ఇంత మించి నువ్వు ఎప్పుడు స్కూల్కి పోదని నాకు అదే ఇప్పుడు అర్థమైంది.
Okay sir. Okay sir.
స్కూల్ అంటే గుర్తొచ్చింది. అప్పట్లో స్కూల్ అనే మాట మా పక్కింటి వాళ్ళు ఎదిరింటి వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు విన్నాను.
అవును సార్.
అదే ఫస్ట్ టైం నా స్కూల్.
ఇప్పుడు ఇంటికైతే అంటే ఇక్కడ నుంచి నాని నేను ఆఫీస్కి వచ్చింది అనుకో, కార్లో కూర్చొని
అదే నువ్వు పెద్ద ఎదవని ఇప్పుడు అర్థమైందిరా
చూడండి వాళ్ళు ఉంటారు.
వెళ్ళిపోతున్నా సార్ మీ పక్కన.
యాక్చువల్గా చెప్పాలంటే చూడండి
భవిష్యత్తులో.
నేను
అక్కడ ఎలా ఉందో అసలు వాతావరణం,
అవును.
పెద్ద
మరి సరే
చాలా
ఈ
వస్తున్నా సార్ నేను
దారుణమైన వాతావరణం.
46 మంది
ఇంటికి, ఫోన్ కూడా నాన్నది
అబ్బో
ఈయన్ని చూసి గుర్తుపట్టితే ఎందుకు
సార్.
నన్ను
లేదు ఇక బండి
నేను
వద్దులే, వాడిని చూసి.
మళ్ళీ నాకు ఇప్పుడు తీసుకుని పోతే అయిపోతుంది సార్ బండి లేదంటే.
సెలబ్రిటీ అనుకుంటున్నారు బ్రో, నేను సెలబ్రిటీ ఏం కాదు,
మేము సెలబ్రిటీని కాదు, ఈడే పెద్ద దరిద్రుడు.
లేదు, నేను ఇంటికి డైరెక్ట్ బండి తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను నేను.
నేనే సెలబ్రిటీ అనుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా చెప్పాలంటే ఇతను ఉన్నాడు కదా, ఈయన వచ్చేసి మరీ దరిద్రుడు అండి.
రేపు కింద సెల్లార్లో ఉంది. రేపు నేను రాగా ర్యాపిడోలో వస్తాను సార్.
ఏదో క్వశ్చన్ అడుగుతుంటాడండి.
నన్ను పొగడాల్సింది పోయి, నాకు సన్మానం చేయాల్సింది పోయి,
మంచి బండి కింద అపార్ట్మెంట్ కాడ
పోయి
ఈ మాటలేంటి?
ఉంది అపర్ణలో.
ఈయన దగ్గర సిమ్ లేదా? నీ దగ్గర
అవునవును సార్.
సిమ్ ఉంది, రీఛార్జ్ ఉంది, ఎవరికి చేయమంటావు?
రీఛార్జ్ ఉంది కదా, ఎవరికి వద్దులే, అది చెప్పాలి మీరు.
ఉమ్. అవును సార్, వస్తాను నేను ఆల్రెడీ వెళ్తున్నా.
తప్పండి. అలాగా ఒక అతను జగన్మోహన్ రెడ్డిని బాగా విమర్శిస్తున్నాడు.
వర్షం తగ్గింది, ఇప్పటిదాకా ఫాస్ట్ దుమ్ము పడ్డది సార్.
జగన్ సార్ ఈ వీడియో చూస్తే అర్జెంటుగా ఈయన్ని ఆగండి,
సార్
ఈయన కొట్టేయండి.
ఓకే సార్.
నీకు కనబడట్లేదు చీకట్లో, వెలుతురులో రావట్లేదు, కనబడట్లేదు ఏంటి అసలు చీకట్లో?
కనపట్టలేదు చీకట్లో,
నేను ముసుగేసుకున్నా ముసుగు
మామూలు ముసుగు
Okay sir.
అసలు నిజంగానే కనపట్టలేదు వాడా.
కాదు, అది మామూలు కనబడట్లేదు కదా
అవును సార్.
నేను ముసుగేసుకున్న ముసుగు దగ్గర అందుకే కనపడింది.
నువ్వు. ఆ అందానికి ఆ రహస్యానికి ఏంటి అసలు?
అవును సార్.
రహస్యం.
చూసారా
ఆటగాడే
మీకు ఎట్లా ఇస్తారు
అసలు ఎలా ఉంటదంటే మామూలుగా చెప్పాలంటే
ఓకే సార్.
చీకట్లో తిరిగే దోమలా ఉంటది.
వస్తున్నా వస్తున్నా,
అదిగో
చూసారా?
వెళ్తున్నా.
మీకు ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అసలు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం తక్కువ వచ్చింది.
సైలెన్స్ పెట్టినా
తక్కువ వర్షం తగ్గినాక ఇది వచ్చేసి పార్కులోకి వెళ్ళిపోతా.
సైలెన్స్ లో పెడతారా సార్ ఫోన్ చేస్తే?
కాదు, ఫస్టే పెట్టినా మా వైఫ్ ఉందని
పార్కులోకి వెళ్ళిపోయిన తర్వాత ఈయన
ఓ వర్షంలో పార్కులకి వెళ్తున్నారు.
పెట్టినా. ఎట్లా?
చూపిండి ఎట్లా ఒకసారి చెప్పండి జనాలు.
ఇటు నాగపాము ఆట ఆడతారు ఇద్దరు.
భయ్యా సైడ్. Thank
అయిపోయిందా?
వర్షంలో పార్క్కి
you భయ్యా.
బాయ్ బ్రో.
వెళ్తున్న జంట.
పర్లేదు బ్రో, మళ్ళీ మనకెందుకు.
అబ్బా,
ఇప్పుడు వార్ 2లో ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
యాక్చువల్గా చెప్పాలంటే
హాలీవుడ్ లెవెల్లో ఉంది
చూసారా?
తీసింది ఇండియాలో కదా, హాలీవుడ్ లెవెల్లో ఉండడం ఏంటి?
సినిమాలో. ఎక్కడుండే అయినా ఏ సినిమా అయినా తీయొచ్చు, దాన్ని ఏమంటారు?
మరి హాలీవుడ్ లెవెల్లో ఉండడం అంటే
హాయ్ ఫ్రెండ్స్,
హాలీవుడ్ లెవెల్ అంటే హాలీవుడ్లో
మన ఇండియా వాళ్ళు బాగా చేయట్లేదా? అంటే హాలీవుడ్తో పోల్చుకుని మన ఇండియాని తక్కువ చేస్తున్నావు నువ్వు.
నేను హాలీవుడ్
చెప్పండి చెప్పండి.
ఎందుకు ఇలా? మన ఇండియా అంటే ఇండియన్స్కి ఎందుకు ఇంత చిన్న చూపు?
ఎన్టీఆర్ ఎన్టీఆర్
నాకు అర్థం కావట్లేదు.
ఎన్టీఆర్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఒరే దరిద్రుడా, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉందిరా అని చెప్పాను రా. మళ్ళీ నువ్వు మళ్ళీ ఇండియా లెవెల్లో తగ్గించుకోవు.
ఇంటర్ నువ్వు
అది
నేను తగ్గిందేంట్రా?
తగ్గించావు హాలీవుడ్ లెవెల్లో ఉందని. ఇండియా లెవెల్కి మించిపోయింది హాలీవుడ్ పనికిరాదు అనాలి.
అది ఎట్లా అంటారు మీరు అలా? ఏ విధంగా అంటారు మీరు అలా? ఇండియా లెవెల్లో తగ్గిపోయిందని, హాలీవుడ్కి పనికిరాదని ఎట్లా అంటారు మీరు? ఇంటర్నేషనల్ అంటే నేను
ఆ క్వశ్చన్ ఏదో ఆ దరిద్రుని అడుగు, నన్ను కాదు.
మేము ఆయన్ని అడుగుతున్నాను కదా గురుగారు, మిమ్మల్ని ఎందుకు అడుగుతాను?
తోటకూరలో కరివేపాకులో ఏంది నీ బాధ? ఓకే సార్, ఇప్పుడు వార్ 2 అయిపోయింది.
అసలు ఎలా మాట్లాడతారు మీరు అలా?
వార్ 2లోనా బాలకృష్ణ యాక్టింగ్ ఎలా ఉంది?
వాటోలో బాలకృష్ణ యాక్టింగ్ అంటే ఇంకా వాటోనే రాకపోతే బాలకృష్ణ యాక్టింగ్ అంటే ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి అడుగురా.
వార్తలు బాలకృష్ణ,
ఓకే, వార్ 2లో సీనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది?
అదిగో అదిగో
లేదు చూస్తే అలాగే ఉంటాయి.
జూనియర్ ఎన్టీఆర్.
ఫుల్ తాగి చూస్తే అందరూ కనపడతారు అందులో.
ఓ ఆటగాలే.
అయ్యో అయ్యో, కుక్కలు అనేది అవుతున్నాయండి అక్కడ పార్క్ లో చూస్తే.
ఎవడో అబ్బాయి నైటీ వేసుకొని వచ్చాడు.
మనం యాక్చువల్గా చూస్తే ఇప్పుడు మనం పార్క్ నుంచి బయటికి వెళ్ళాలి.
ఏంటి ఈ మధ్యన అబ్బాయిలు కూడా నైటీ వేసుకొని వచ్చేస్తున్నారు.
నైన్టీ వేసాడా?
దరిద్రం మీరు కూడా చూడండి.
చెప్పండి అన్న, నేను చెప్తారా? హరిహర హరిహర వీరమల్లు గురించి హరిహర ఇప్పుడే వచ్చారు మన ప్రేక్షకులంతా.
అదిగో చూడండి చూడండి గాయస్, is the nighty. ఇగో థియేటర్ నుండి ఇప్పుడే వస్తున్నారు అందరూ.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ అభిమానులు.
కృష్ణకాంత్ పార్క్ థియేటర్ ఇది. చాలా సినిమాలు ఆడతాయి, 18+ ఆడతాయి ఎక్కువ, అది మాత్రం చూసుకోవాలి.
ప్లస్లు మైనస్లు మనకెందుకు. యాక్చువల్గా చెప్పాలంటే హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా చెప్పాలంటే ఈ రోజు ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంలో కూడా మనం లైవ్ పెట్టినామంటే అర్థం చేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర,
కాదు ఏంటి బ్రో, సినిమాలో
ఎవరైతే
పిల్లగాడికి వచ్చాడు.
ఉన్న హీరోలు అందరూ ఇక్కడే ఉన్నారా?
చల్లగాలి కోసం వచ్చా, పిల్లగాలి కోసం వచ్చా?
ఆంటీల కోసం వచ్చాడు
చల్లగాలి కోసం వచ్చా గురుగారు కాదు అంటున్నారు, మీరెందుకు బాగుందంటారు?
అట్లయితే పర్వాలేదు.
అన్నోడు. కొట్టండి బ్రో, ముందు యాంకర్ కొట్టాలి.
నీ యాంకర్ని కొట్టాలా?
సినిమాలో గ్రాఫిక్స్ అంత సూపర్గా ఉంటే బాగాలేదంటావు అసలు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఏమనుకుంటున్నావు నువ్వు? ఎందుకు మమ్మల్ని అవమానం అసలు నువ్వు?
ఏమనుకుంటారు అభిమానులు? ఏమనుకుంటారు? బాగాలేకుంటే బాగాలేదు అనుకుంటారు. ఏమనుకుంటారు ఏంటి?
నీ ఫేస్ అట్టగానే ముగ్గురికి వస్తుంది.
వస్తారు మరి ముగ్గురు పెరిగారంటే ఏమనుకుంటున్నావు అసలు? నీకేం అర్థం కావట్లేదు.
అది ఆ ఊపు చూసావా? తమ్ముళ్ళు ఏం పెట్టావు అసలు? ఏం పెట్టావు?
ఏదో ఒకటి పెట్టాడు లేరా, నీకెందుకు? హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లే పెట్టావు.
హరిహర వీరమల్లు. నేను వాటు నెట్టాను, అందుకే ఇద్దరు వచ్చారు. 57 మంది.
వాటి ఎందుకు పెట్టావురా?
అదే కదా. చూడండి, ఇప్పుడు గురువు గారిని ఒక మంచి ప్రశ్న అడుగుతాం.
గురువు ఎక్కడ ఉన్నాడు?
ఇదో గురువు
ఒక అడుగు.
నేను గురువు కాదు, వీడే పెద్ద ఎదవా.
అంటే నువ్వు గురువేనా?
మీ శిష్యుడు వెదవే గురువు గారు, మేము కాదనిలే.
మంచోడు.
గురువుకు తగ్గట్టు శిష్యుడు అంటారు, గురువుకు మించిపోయాడు ఈ శిష్యుడు.
మరి గురువు గారు ఓ మంచి లాజికల్ క్వశ్చన్ అడుగుతా,
చెప్పండి.
ఆ కింద పోక్కుందన్న
ఓకేనా?
చెప్పు.
లాజికల్ క్వశ్చన్ వచ్చేసి, ఉరుములు మెరుపులు ఉటంగా జానలు కథలో మెదలో పొదలో గుడ్డు పెట్టా. ఏంటి అది గురుగారు? గుడ్డు పెట్టింది పొదలో.
పొదలో గుడ్లు ఎందుకు పెడతావు? ఓహో, వదిలేసింది అది గుడ్లు అయిపోయి.
చెప్పండి గురుగారు,
అదే నాకుంది భయ్య.
అంత ఐడియా లేదయ్యా,
మామూలుగా ఆలోచించండి గురుగారు.
నేను ఆలోచించే స్టేజ్లో లేను.
ఉరుములు మెరుపులు ఉటంగ జానలు కథలో మెదలో పొదలో గుడ్డు పెట్టే గురుగారు.
ఏమో నువ్వు అడుగుతున్నావు నాకు అర్థమైపోవట్లేదు కదా.
ఉరుములు మెరుపులు ఉటంగ జానలు కథలో మెదలో పొదలో గుడ్డు పెట్టే గురుగారు ఏంటది?
ఇదిగో ఆంటీ, మీరేమన్నారు ఆంటీలు లేవన్నారు, అందుకని నేను చూపించు. కాకపోతే నల్లగా ఉంది.
చూసారా, ఇప్పుడే పార్కులోకి
మీరా
ఇదిగో బ్రో చూడు బ్రో,
ఆంటీలు పోతున్నారు. మీరు
వచ్చింది
ఎవరు బ్రో లేరంది.
కావాలంటే చూడొచ్చు. యాక్చువల్ చెప్పాలంటే ఫుల్ వర్షం పడుతుంది.
రాకేష్ మాస్టర్ భార్య.
ఈ వర్షంలో కూడా మనం
ఒరు ఇదే
ఆమె కాదు,
చిలా చిట్టిడే చిలికి గట్టిడే ఓలమ్మో ఈ దారుణం నేను చూడలేనయ్య.
అదిగో
మీరే చూడ.
అంటే
రాకేష్ మాస్టర్ భార్య కాదు,
రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్ ఉప్పల్ బాలు బాలే, రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్ ఉప్పల్ బాలు బాలే లేదు.
రాకేష్ భార్య కాదు కదా ఆవిడ.
అదే అదే
ఎవరో అనుకో భార్య అనుకో.
మన
He the biggest scrap in this YouTube.
Yeah yeah yeah.
Wow, two couples is coming.
ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేస్తామంటే పార్కులోకి వెళ్తామండి.
One okay.
పార్కులోకి వెళ్ళి వర్షంలో దడదడ ఏంటి చూసారా, పార్కులోంచి అందరు బయటకు వస్తున్నారు. ఎందుకు బయటకు వస్తున్నారు?
వర్షం పడ్డా అక్కడే ఎందుకు?
వర్షం పడ్డా కూడా అక్కడే ఎందుకు ఉండాల్సి వస్తున్నారు?
వర్షం పడ్డా అక్కడే ఎందుకు?
వర్షం పడ్డా కూడా అక్కడే ఎందుకు ఉండాల్సి వచ్చింది అసలు?
Aunty ఆంటీ పచ్చగొడికి ఎందుకు వేసుకొచ్చింది?
అది పోరాడాలి, అప్పుడు వీళ్ళు రావాలి.
ఏరా ఏరా చంటే పచ్చ
చంటబ్బాయి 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 అంటాడు. ఏడు రావాడు? మన 3 రోజులు ఉన్నాడు ఏడా, తర్వాత చంటబ్బాయి అంటాడు. ఏడు రావాడు? మన 3 రోజులు ఉన్నాడు ఏడా, తర్వాత లేడు.
ఆడో పెద్ద.